నిరంతర ప్రజా సేవకుడు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ లింగం రవి అని జిల్లా ప్రజా కాపునాడు రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు సలాది శ్రీనివాసబాబు, యువ కాపునాడు కోకనాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బిందాన సురేష్ కొనియాడారు. స్థానిక రాయుడుపాలెం శేషాద్రినగర్ ఏపీఎస్పీ విశ్రాంతి పోలీస్ ఉద్యోగుల సంఘం భవనంలో లింగం రవి ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమం జరిగింది. పార్టీలకు అతీతంగా అభిమానులు తరలివచ్చారు. శ్రీ బాలా కనకదుర్గ ఆలయ కమిటీ ధర్మకర్త పెద్ద సత్యం అధ్యక్షతన జరిగిన లింగం రవి వారి సతీమణికి ఘన సత్కారం జరిగింది. ఈ సందర్భంగా లింగం రవి మాట్లాడుతూ నాకు అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే కురసాల కన్నబాబు సహకారం మరవలేనిదని అన్నారు.
ఏదో ఒక మంచి ఉన్నతమైనటువంటి పదవి కారణాలు కొద్దిగా లేట్ అయినప్పటికీ కూడా ఒక మంచి ఉన్నతమైనటువంటిది, గౌరవప్రదమైనటువంటి ఈ డైరెక్టర్గా నియమితులవడం అందరికీ సంతోషదాయకం. అలాగే బాలకనక దుర్గాదేవి ఆలయ కమిటీ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంతమందికి విషయం తెలియపరిచి ఇంత అరేంజ్మెంట్ చేసినందుకు వారికి, దాని గౌరవాధ్యక్షులు వి సచిన్ గారు చాలా ఇనిషియేటివ్ తీసుకుని గత నాలుగైదు రోజులుగా ప్రతి కార్యక్రమం ఆయన పరుగులెత్తి ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా మా కృతజ్ఞత తెలుపుతున్నాను. అలాగే రవి గారి దంపతులకి బాలకనకదుర్గ అమ్మవారు భవిష్యత్తులో ఆయురారోగ్యాలు ఇచ్చి ఆవిడ సేవ కొనసాగించుకునే విధంగా, అలాగే రవి గారికి ఇంకా మంచి ఉన్నత పదవులు ప్రాప్తించేటట్టుగా వారిని ఆశీర్వదించాలని, వారి భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తుగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
మిత్రులు, సోదరులు, నా కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కన్నబాబు గారి ద్వారా నియమించినట్లు నియమించ నియమించబడడం జరిగింది. అయితే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా గడిచిన రెండు మూడు సంవత్సరాల్లోనే మనకి పదవి రావాల్సినప్పటికీ కొన్ని గవర్నమెంట్ పాలసీలు ఉండటం చేత ప్రతి నియోజకవర్గానికి రెండేసి మూడేసి పదవులు ఇచ్చినప్పుడు అక్కడున్న కుల సమీకరణలను బట్టి కొద్దిగా లేట్ అయిన మాట వాస్తవం అయినప్పటికీ కూడా ప్రతి వ్యక్తి కూడా పార్టీకి కష్టించి పనిచేసిన ప్రతి వ్యక్తిని గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ కురసాల కన్నబాబు గారు కానీ, ఏ వ్యక్తి అయితే పార్టీ కోసం డెడికేటెడ్ గా పనిచేస్తారో ఆ వ్యక్తికి ఖచ్చితమైన గుర్తింపు రావాలన్న ఒక సదుద్దేశంతో కన్నబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు సానుకూలంగా స్పందించి నాకు ఈ పదవిని పదో నెల పంతొమ్మిదో తారీఖున ఇవ్వడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో నేను పదవిని నిరాకరించాను. ఎందుకంటే ఒక క్యాస్ట్ పరిమితం అవుతామన్న ఉద్దేశంతో ఆ పదవిని నిరాకరించడం జరిగింది. నేను వేరే కార్పొరేషన్కి ఇమ్మని చెప్పి రిక్వెస్ట్ చేశాను కన్నబాబు గారి ద్వారా సీఎం గారు. అయితే ఆ తరుణంలో దాదాపుగా రెండు నెలల మూడు నెలల సమయం గడిచినప్పటికీ ఎలక్షన్ దగ్గర పడే సందర్భంలో కార్పొరేషన్ ఉన్న డైరెక్టర్లను మార్చడం కుదరక వాటిని కంటిన్యూషన్ చేస్తూ మళ్ళీ అదే కాపు కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా కన్నబాబు గారు కూడా తీసుకో, ఈసారికి ఎక్కడున్నా సర్వీస్ చేసే వాళ్ళకి గుర్తింపు ఖచ్చితంగా ఉంటుంది, నువ్వు ఏ కులానికి పరిమితం కాదని మాకు తెలుసు, జగన్ గారికి తెలుసు, ప్రజలకి తెలుసు, కాబట్టిగా నువ్వు అది ఖచ్చితంగా స్వీకరించి తీరాలని చెప్పి నన్ను ఒత్తిడి చేయడంతో నేను ఈ కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నియమింపబడడం జరిగింది. అయితే ఇందాక చాలామంది వక్తలు వక్తలు చెప్పారు, నేను ఎప్పుడూ కూడా కుల మతాలకు అతీతంగా ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఖచ్చితంగా వన్ సైడెడ్గా కష్టం ఉన్న వాళ్ళని ఆదుకోవడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తిని అది మీ అందరికీ తెలుసు. అయితే ఇందాక ఎవరో కరోనా టైంలో కూడా నిజంగా ఆ సెకండ్ వేవ్లో ఎవరు ఇంట్లోంచి బయటకు రాకపోతే ఇదే కాలనీలో దాదాపుగా, అంటే చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు కానీ ఆరుగురు మరణం చెందితే ఆరుగురు బాడీని ఖననం చేయించి నా సొంత డబ్బులతో ఖననం చేయించి వారిని ప్రత్యేకమైన వెహికల్స్లో తరలించి అప్పుడు జే సుబ్బారెడ్డి గారికి అలాగే విజయసాయి రెడ్డి గారితో మాట్లాడి వాటికి పరిష్కారాలని ఏర్పాటు ఏర్పాటు చేసి హోల్సేల్ మందుల షాప్ నుండి కూడా వాళ్ళని పంపించి మందులు తెప్పించి మన ఏఎన్ఎంస్ ద్వారా ఏ ఇంటికైతే మందులు అందలేదో ఆ ఇంటి లిస్టు తీసుకొని డైలీ మందులు అందజేస్తూ ఉండేవారు. ఆ రీతిలో డెత్ రేట్ని తగ్గించడం, అలాగే ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరికి మెడిసిన్ అందించి మన కంట్రోల్లో తెచ్చుకోవడం కూడా నాకు చాలా ఆనందదాయకం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి ఈ రోజు ఈ అభినందన సభను ఏర్పాటు చేయడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి పోతాబత్తుల పెద్ద సత్యం గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఆయన నాకు చాలాసార్లు చెప్పారు, అభినందన సభ పెడదాం సార్, అభినందన సభ పెడదాం అంటే చేద్దాం సార్ చేద్దాం సార్ అని నేను వాయిదా వేసుకొచ్చేవాడిని. అయితే ఆయన